హలో గాయ్స్, ఇప్పుడు మళ్ళీ అందరం రెడీ అయిపోయాము. ఎందుకంటే ఇప్పుడు బయటకు వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి అని అంటే మీకు దారిలో చెప్తానులేండి. ప్రస్తుతానికి రెడీ అయిపోయి ఫాస్ట్ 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 అని పొద్దున్న నుంచి బాబాయ్ తరుముతుంటే మధ్యాహ్నం భోజనం చేసి బయలుదేరుతున్నాం. అంటే మార్నింగ్ పనులు ఉన్నాయి, సో ఆ పనులు ఫినిష్ చేసుకున్నాక వెళ్ళాలనే అనుకున్నాము. సో లంచ్ చేసాం కాబట్టి ఇప్పుడు we all got ready. చూపిస్తాను ఉండండి. మమ్మీ శారీ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ నేను కర్చీఫ్ కూడా వేశాను.
అదే బాగుందంటే మెచ్చుకుందేమో అనుకున్నా.
ఇదిగో.
బ్లాక్.
ఉండండి, ఫుల్ లుక్ కింద బయటకు వెళ్ళాక చూపిస్తాను. Are you girls ready?
Ready.
Ready. Okay, let's go. ఆ బాయ్ ఎప్పుడో రెడీ. అదిగోండి ఆ బాయ్ చూడండి, ఎప్పుడో రెడీ అయిపోయి కూర్చొని అలా సోఫాలోనే కునికి పాటలు పడుతున్నారు వీళ్ళు ఎప్పుడు వస్తారని. మేము వచ్చేస్తున్నాం బాబాయ్. ఇదిగోండి మమ్మీ ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది.
ఇదిగోండి,
Black sari with black blouse,
ఇది మంగళగిరి టైప్లో వస్తుంది కదా, దాని మీద ఎంబ్రాయిడరీ.
embroidery వస్తుంది అనమాట గ్యాప్ బార్డర్లో అంతా. Embroidery sari, embroidery hand bag చూసావా, Embroidery blouse.
ఓహో, ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కూడా. ఇందులో బ్లౌజ్ ఉంది, తీయలేదులేండి.
ఓకే,
ఇది చెన్నీస్కి వాటికి బాగుంటాయి ఈ చీరలు.
ఇది చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో తీసుకున్నది.
చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో తీసుకున్నాము. ఎంత 1200 ఎంత
11 12 పడింది అప్పుడు, సేల్లోనే తీసుకున్నాం ఆఫర్.
బాగుంది.
ఓకే నైస్.
ఓకే,
కమన్ చెల్లి నువ్వు వచ్చాయి
నాన్నని పిలువు.
నానా. ఇదిగోండి చెల్లేమో మొన్న హైదరాబాద్లో కొనుక్కున్నది ఫ్రాక్, ఇది కట్టుకుని ఇలా క్యూట్గా రెడీ అయిందనమాట. క్యూటీ పాపా.
ఏ
నేనేమో ఇలా రెడీ అయ్యాను, ఒక షర్ట్ టాప్ వేసుకున్నాను. Okay ready అందరూ, let's go, bye.
okay, bye bye. Let's go.
ఇదిగోండి మా అమ్మాయి అప్పగించలు చెప్తుంది అంతలోనే వెళ్ళేలోపు. Okay daddy bye. Daddy ఇంట్లోనే ఉంటున్నారు, అందుకే మా అమ్మ అన్ని అప్పగింతలు ఇస్తుంది.
దండమ్మా.
Daddy bye bye.
Bye
Okay
మనం అందరం
so ఇదిగోండి వచ్చేసాం. ఎక్కడికి అని అంటే
Car showroom.
Car షోరూమ్కి. అంటే మేము car కొంటున్నాం అనుకుంటున్నారు కదా, అక్కడ మరి కార్లో కాలేస్తట్టు.
Car
మేము కార్ కొనడానికి రాలే, కార్ చూపించడానికి వచ్చాం. అదేదో చిన్న సౌండ్ వస్తుంది, సో అది ఒకసారి చెక్ చేపిద్దామని షోరూమ్కి తీసుకొచ్చాం అనమాట. వాళ్ళు చెక్కింగ్కి తీసుకెళ్తున్నారు, మనం వెయిటింగ్ చేస్తాం.
అక్కడ చెక్కింగ్, మనం వెయిటింగ్.
వెయిటింగ్. లక్కీగా బాగా ఎండగా లేదు, కానీ నా కళ్ళు తెరుచుకోవట్లేదు. ఎలా
నేను ఇప్పుడు అదే చెప్పబోతున్నాను.
నువ్వు మాకు
ఎండ
నాకే కదా
కూడాని.
లేదు, కళ్ళు తెరుచుకోవట్లేదు, వేడిగా ఉంది బాగా.
కళ్ళు ఓపెన్ అవ్వట్లేదు.
అయ్యో, మన కారు వెళ్ళిపోతుందమ్మా.
అదిగోండి వాళ్ళు చూడండి తీసుకెళ్ళిపోతున్నారు కార్ని చెక్కింగ్కి.
ఇక్కడ షోరూమ్కి వచ్చాం కదండి. ఇక్కడికి వచ్చి రాగానే మంచి కార్ ఏమని చూడండి అని అన్నారన్నమాట. ఎందుకు నేనంటే ఇదిగోండి ఆమె పోజులు పెడుతుంది అక్కడ, ఇక్కడ మమ్మీ ఫోటోలు తీస్తుంది. మంచి కార్ చూడండి, నేను కార్ షోరూమ్కి వచ్చి అంటే ఎవరైనా ఎందుకు అనుకుంటారు, కార్ కొనడానికి అనుకుంటారు.
బ్లాక్తో కూడా
ఫోటోలు దిగడానికి మంచి కార్ చూసుకొని ఫోటోలు దిగుతున్నారు.
మరి చూడు ఫొటోస్ బాగా వచ్చినాయా లేదా, అది కావాల్సింది.
బాగా వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది, నాకు కూడా కావాలి, నాకు కూడా కావాలి.
వెళ్ళు నువ్వు కూడా అయితే.
కార్లో వెళ్తూ అలా తినుకుంటూ వెళ్తున్నాం.
అందులో ఎస్పెషల్లీ జొన్న పొత్తు
ఏం తింటున్నాం? జొన్నపత్తు.
ఎలా చూడు నిమిషంలో
ఇదిగోండి మేము తింటే ఇలా తింటాము,
నీట్గా.
ఒక్కొక్క గింజ ఆస్వాదిస్తూ అలాగా మా బాబాయ్ తినేది చూపిస్తాను ఉండండి.
ఒకే 10 నిమిషాల్లో అయిపోతుంది మొత్తం.
తిట్టడం ఏమిట్రా ఇది, ఎవరు తిన్నారు ఇది,
ఎవడురా వీళ్ళంతా?
ఏ ప్రాణి తిన్నది ఇది అన్నట్టు ఉంటుంది. గింజ గింజ తొక్కలానే ఉంది, ఆ లోపల గింజ మాత్రం మాయమైపోద్ది.
పక్షియో లేకపోతే కోడో
మళ్ళీ మళ్ళీ దీనికి ఎంతసేపు పడుతుంది అనుకుంటారు,
5 నిమిషాల్లో అయిపోద్ది.
అంతే. మేము తీసుకున్నప్పుడే బాబాయ్ కూడా తీసుకున్నాడు కదా, అంతా అయిపోయింది. మాది ఇంకా ఇదిగోండి సగం అయింది, ఇంకా సగం ఉంది.
మీకన్నా తర్వాత స్టార్ట్ చేశాడు.
అవును,
క్యూలో అక్కడ రష్ ఉన్న దగ్గర తినలేదు కదా, నా చేతిలోనే ఉంది.
అవునవును,
తర్వాత తీసుకున్నాడు.
ఎలా తిన్నాడు మొత్తానికి. ముందు షాప్ ఉంటది కదా, అయ్యో ఆపలేదే షాప్ దగ్గర, అటు కదా బాబాయ్ వెళ్ళాలి.
నేను ఒక అందమైన గ్రామంలో తీసుకెళ్తాను, కంగారు పడకు.
బాబోయ్, అందమైన గ్రామం,
అందమైన గ్రామం అయ్య బాబాయ్,
అందమైన అమ్మాయి అన్న టైప్ లో చెప్పాడు.
అందమైన గ్రామం. ఏ గ్రామం ప్రేమ
ఏమిటి ఆ గ్రామం? ఆ సుందర గ్రామానికి ఏదైనా పేరుందా?
చూడు,
ఓహో
Wait and see.
గ్రామం అందంగా ఉంటుంది, కాకపోతే ఆ రోడ్లో మెలికలు ఎక్కువ ఉంటాయి, అది ఒకటే ప్రాబ్లం.
ఓకే,
లేకపోతే చాలా బాగుంటుంది అది.
కాదు, ఎలా చెప్పాడు, గ్రామం అయితే అందంగా ఉంటుంది, రోడ్లు మాత్రం బాగోవు అన్న లెవెల్లో
దాన్ని కవర్ చేసి చెప్పాడు.
రోడ్డు బాగానే ఉంటుంది, కాకపోతే ఎక్కువ మెలికలు ఉంటాయి.
బాగానే ఉంటుందా? బాగానే ఉంటుంది, పర్లేదండి, స్లోగా వెళ్దాం.
మెలికలస. సరే అందమైన గ్రామం ఏదో చూపించు, అది వచ్చే ముందు కొంచెం మాకు చెప్పు, మేము కెమెరాతో రెడీగా ఉంటాం అందాన్ని క్యాప్చర్ చేయడానికి.
లేకపోతే తాటి ఇంకా వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు బాబా.
మీరు చెప్పక్కర్లేదు, మీకే అర్థమైపోతుంది.
అదే మేము వెళ్ళిపోతానే ఉన్నాం, అందం ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసుకుంటూ ఉండిపోయామనుకో.
అవునా,
మీరు స్పందించకపోతే నేను చెప్తాను.
అందుకని. ఓహో సరే, ఓహో ఆటోమేటిక్గా స్పందించేస్తామా? అచ్చి బాబోయ్, ఏంటి ఎంత
చేస్తావా?
ఇదేదో
బిల్డప్ ఇస్తున్నాడు.
అయితే చూడాల్సిందే, మీకు చూడాలనుందా అంటే
మీకు సరే వెయిట్ అండ్ వాచ్, మీరు కూడా వాచ్, నేను కూడా వెయిట్.
ఏమే కక్కా ముక్క అంటే
కక్క ముక్క.
షాప్ పేరా?
రెస్టారెంట్ కక్కా ముక్క.
రెస్టారెంట్ పేర్లు మాత్రం మంచి మంచి వెరైటీ పడుతున్నారు.
మంచి మంచి పెడుతున్నారు.
ఇదంతా సోషల్ మీడియా
ఏదైతే ఏంటి వెరైటీ.
వెరైటీ కోరుకుంటున్నారు జనాలు. ఇదివరకు లక్ష్మీ గణపతి కంబైన్స్ శ్రీ వెంకటేశ్వర
ఇటు రోడ్ చూడు ఎంత బాగుందో, గోవా
చూసావా
ఇదేనా బాబాయ్ అందమైన గ్రామం?
రోడ్ లాగా.
చూసావా, మీరు ఆటోమేటిక్గా స్పందించారు నేను చెప్పకుండా.
ఓ ఇదేనా?
అందంగా ఉందా లేదా?
అందంగా ఉంది, అందంగా ఉంది.
అది
ఇదంట.
చాలా చాలా
ఎందుకు ఈ గ్రామం పేరేమి? ఈ సుందర గ్రామం పేరు
ఈ గ్రామం పేరు లంకల కోడేరు. దీని తర్వాత శివదేవన్ చిక్క, కొమ్ము చిక్క, కొమ్ము
కొమ్ము చిక్కాల
చొమ్ము చిక్క.
చిక్క, తర్వాత ఆలమూరు.
ఓ మొత్తం చెట్లు గ్రీనరీ.
ఇది లంకల కోడేరు.
లంకలు కూడా.
లంకల కోడేరు. అమ్మ మొత్తం కొబ్బరి చెట్లే, ఫుల్ పచ్చని పొలాలు, కొబ్బరి చెట్లు. వెదర్ సూపర్ గా ఉంది, ఎండ లేదు, చల్లగా హాయిగా ఎంత బాగుంది.
అబ్బా ఎంత పచ్చగా ఉందో,
అదే ఫుల్ బాగుంది. ఇదే అనమాట బాబాయ్ చెప్పింది. ఇలాంటివి చూసినా చాలా రిలాక్సింగ్ గా హ్యాపీగా అనిపిస్తుంది.
ప్లెజెంట్ గా.
ఇవి కూడా అటు ఇటు అంతా చేపల చెరువులు, భలే పొడవుగా పెరిగినాయే కొబ్బరి చెట్లు అన్నీ చూడు, అన్నీ నటారుగా నుంచున్నట్టు
ఏ ఆపుతావా ఒకసారి ఫోటోలు తీసుకో.
బాగుంది కదా.
వెళ్తానికి
ఎంత పచ్చ పుట్టలు ఎంత బాగుందో.
అదే పచ్చని కార్పెట్ వేసినట్టు లాన్ లాగా వరి చేలు.
మధ్య మధ్యలో ఇలా పెంకుటిల్లు,
ఒక జర్నీలో ఎన్ని తినచ్చు, ఏమేమి తినచ్చో అన్ని తింటున్నాము, అన్ని తింటున్నాము, తాగుతున్నాము.
అన్నీ తినచ్చు.
ఇదిగోండి ఇప్పుడు బాదం గీర్లు కూడా తెచ్చుకున్నాము. మమ్మీ వాళ్ళు అమ్మ ఏం తింటావు చెప్పి, అగోండి కొర్ర లడ్డూలు, చిప్స్.
చిప్స్, కొర్రల లడ్డూలు,
కొర్ర లడ్డు ఎవరికో తెలుసా? ఇంకా ఎవరికి మా హెల్త్ మినిస్టర్ ఉన్నాడు కదా మా బాబాయ్.
ఇంకా
కొర్ర లడ్డు, కోవా, బాదం గీరు, అవి వాటిని ఏమంటారు? చిప్స్, చక్కెర బాణాలా?
చక్కెర బాణాలు,
ఏ చక్కెర లేదు కదా అందులో, హాట్ కదా అది.
చక్కెర
చక్కెర అంటే చక్కెర కాదు, చక్కెర.
చక్కెర
చక్ర.
చక్కెర, ఓహో చక్కెర బాణాలు, ఓకే చక్కెర బాణాలు.
చక్కెర బాణాలు. ఇదివరకు నానమ్మ చేసేవాళ్ళు, ఇలా ట్రయాంగిల్ షేప్ లో కట్ చేసేవాళ్ళు.
ఆహా ఆహా
ఈ వీళ్ళు ఇలా కాకుండా బత్తల్లాగా కట్ చేశారు అంతే.
స్క్వేర్ రెక్టాంగిల్స్ లా కట్ చేస్తున్నారు ఇప్పుడు.
ఈ వరిపిండితో చేస్తారు షన్నుగడికి ఇష్టం.
అవును.
ఆడి పేరు చెప్పుకుని మేము కొనుక్కొని మేము తింటున్నాం.
అమ్మా
బాబాయ్ ఒకడు గుర్తొచ్చినప్పుడల్లా అమ్మా
అమ్మో పాపం పిచ్చి కూడా.
ఎంత ఆర్తితో పిలుస్తాడమ్మా బిడ్డ పాపం.
అవును ఫుల్ ఫీల్.
అందుకనే మరి అస్మాన్
సరే, let's enjoy our badam milk. Cheers. ఇప్పుడు మనం వచ్చేసాం the very famous Siddhantam bridge మీద ఉన్నాం. అటు ఈస్ట్ ఇటు వెస్ట్ కదా బాబాయ్? నీళ్ళు ఉన్నాయి బాగా.
ఇటువైపు దగ్గర నుంచి కనిపిస్తుంది.
ఇది దాటితే, బ్రిడ్జ్ దాటితే east Godavari.
East Godavari full water. అవతల ఇంకో బ్రిడ్జ్ ఉంది, కనిపించట్లేదు. అది బ్రిడ్జ్ నీళ్ళు చూపి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇంకో బ్రిడ్జ్ ఎక్కాం. ఇది రావులపాలెం బ్రిడ్జ్. రావులపాలెం ఫుల్ మొత్తం నీళ్ళు నిండుగా ఉన్నాయి. అటు కూడా ఉంటాయి చూడండి పక్కన. నేను బొరకాయ తీసుకొస్తే పక్కన పెట్టు. గుడ్. ఇలా చూస్తుంటే చూడవే, స్కై అండ్ వాటర్ ఒకేలా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇందులో కెమెరాలో ఒకే కలర్ లో ఉన్నాయి కదా.
అవును.
అటు స్కై వాటర్. బాగా వర్షాలు పడ్డాయి కదా, నీళ్ళు ఫుల్గా ఉన్నాయి. గోదావరి గోదావరి వాటర్ పూలు కనిపిస్తున్నాయి మీకు. ఆ వాటర్ అయ్యో కనిపించట్లేదు. ఈ పక్కన ఒక కాలువ ఉంది, దాంట్లో అంతా వాటర్ ఉన్నాయి. ఆ వాటర్లో అంతా పువ్వులు ఉన్నాయి. ఎందుకంటే మిగిలిపోయిన పువ్వులు అన్నిటి ఆ కాలువలో వేసేస్తారంట. ఇక్కడ కొంచెం కనిపిస్తున్నాయా?
ఇదిగో ఇదే కదా మార్కెట్, పువ్వుల మార్కెట్ బాబాయ్.
అది కూడా అంత కుప్పలు వేస్తారా అక్కడ అంతా పువ్వుల మార్కెట్ ఇది. అదే ఫ్లవర్ మార్కెట్. వచ్చేసాం ఫ్లవర్ మార్కెట్కి. మొత్తం కుప్పలు కుప్పలుగా పువ్వులు వేసేస్తుంటారు అంతా. ఓ ఇంతకుముందు ఒకసారి వచ్చాం కానీ అప్పుడు లేట్ అయిపోయి మొత్తం ఫినిష్ అయిపోయినాయి. ఈసారి ఏమన్నా ఉంటాయేమో చూద్దాం. ఇదిగోండి వాటర్లో చూడండి పువ్వులన్నీ ఎలా కొట్టుకుని వెళ్తున్నాయో.
అదిగో పువ్వులన్నీ అయ్యప్ప
అయ్యప్ప స్వాములంతా పువ్వులు కొట్టుకుని వెళ్తూ ఉంటారు. ఇవన్నీ పడేస్తున్నారు. వచ్చేసాం, ఇదిగోండి వచ్చేసాం మన పూల the wholesale flower market.
శుభ్రం
బాగుంటుంది. పువ్వుల గులాబీ పూలు, లిల్లీలు, చామంతులు
అయిపోయింది.
తీసుకుందామా?
బాగున్నాయా?
ఈ మళ్ళీ కొంచెం పెద్దగా ఉంది.
లిల్లీలు, గులాబీలు 2 కేజీలు లిల్లీలు వేస్తున్నారు.
పై పై
ఇవంతా కేజీ 30 రూపాయల. మా హైదరాబాద్లో అయితే కేజీ 200 అంటారు. ఆరెంజ్వి ఎల్లోవి 2 2 కేజీలు, 2 కేజీలు అయినాయా? లిల్లీస్ కూడా 2 కేజీలు. చామంతుల కుప్ప. అమ్మా ఎంతంటే చామంతులు? ఎంతండి చామంతులు?
80
80 రూపాయలు అంట కేజీ.
ఏ ఎంత కేజీ?
80.
కవర్ ఇయ్యాలా నువ్వు?
ఇయ్యాలా?
ఇయ్యాలా?
రోజెస్ తీసుకోవా?
తీసుకుంటాను.
నాకు కూడా కావాలి.
తీసుకెళ్తావా?
మరి చూసావా?
మీరు అందరు తీసుకెళ్ళండి, నేను హైదరాబాద్ తీసుకెళ్ళడం కష్టం.
అండి
ఇదిగోండి అమ్మ చెల్లి కేజీలు కేజీలు లెక్కన చామంతులు గులాబీలు అన్ని కొంటున్నారా? అమ్మ వస్తున్నా. ఓ పురుగు ఉంటుందేమో జాగ్రత్తమ్మా. చూడండి కనకాంబరాలు ఎంతండి కనకాంబరాలు? ఇది 150 అండి. 150 అంట. సో ఫ్లవర్ మార్కెట్కి వచ్చాం కదా, ఇక్కడ కూడా మా వాళ్ళు భారీగా బీభత్సంగా షాపింగ్ చేసామన్నమాట. ఇదిగోండి కవర్లు కవర్లు సర్దుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఫ్లవర్స్ తో పాటు మనం కవర్స్ కూడా కొనుక్కోవాలి. ఆ కవర్లు తీసుకొని ఎన్ని కేజీలు ఏంటి అనే దాన్ని బట్టి కవర్లు అమ్ముతున్నారన్నమాట. కేజీ కవరా, 2 కేజీల కవరా, 5 కేజీల కవరా అని ఇలా కవర్లు కొనుక్కొని దానిలో ఫ్లవర్స్ చేసుకున్నాం. ఇదిగోండి ఇన్ని, ఇదిగోండి ఇవన్నీ మనం కొన్న కవర్లే. ఇప్పుడు ఏంటి తలా నాలుగు నాలుగు పట్టుకొని కారు దగ్గరికి వెళ్ళాలా?
వెళ్ళాలి కారు దగ్గర ఉండేవి, లేకపోతే ఇట్లా అన్నప్పుడు కుళ్ళిపోతాయి.
సరే చలో మూడేసేయండి.
డిక్కీ తీయాలి.
డిక్కీ
ఇక్కడ స్మెల్ భరించలేము, అర్థమైందా? వెనక సీట్లో కూడా ఖాళీనే కదా.
సీట్ని ముందు కనమాలి అర్థం.
తీయటానికి తేలిగ్గా ఉంటాయి. ముందుకి
ముందు ఒక అంబ్రిల్లా ఉంది.
అది కిందకి వేసేసాయి. అంబ్రెల్లాని ఆ మధ్యలోకి వేసేసాయి.
ఈ సీట్ మడిచేసి పువ్వులకి ఈ ప్లేస్ ఇచ్చేద్దాం.
మర్చి
ఓకే పెట్టేయి, అన్నీ పెట్టేయండి అక్కడ.
ఒక ఆయన భలే గుర్తుపెట్టారే.
పూల మార్కెట్కి వచ్చినప్పుడల్లా గుర్తుపడతా ఉంటారు. నువ్వు కూడా ఉండేసరికి ఆయన హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళ ఆవిడ్ని సర్ప్రైజ్ చేస్తారట ఆయన.
ఫోటో చూపించా?
ఫోటో చూపించి. ఇప్పుడు అవునా?
నాకు వచ్చి ఇక్కడ పలకరించాడు ఆయన.
అవునా?
పలకరించి ఏమండి మిమ్మల్ని కూడా చూస్తాము.
ఓహో ఓహో,
ఓ గుడి ఓపెన్ చేసేది బాగుందా?
గుడి ఇదిగో వెంకటేశ్వర స్వామి గుడి బాగుంటుంది.
కొత్తగా పెయింట్లు వేసేస్తున్నారు పెద్ద వెంకటేశ్వర స్వామి.
కొత్త గుడి అది.
పువ్వులు ఎక్కువ లేవు.